అయ్యా సీనియర్ నాయకులు గారు, మీకు ధన్యవాదములు, శతకోటి వందనాలు. మీకు శ్రీకాకుళం జిల్లా బీజేపీ పార్టీ పనిచేయడం ఇష్టం లేకపోతే పక్కన పెట్టు, తప్పుకోండి. అంతేగాని పార్టీలో ఉండి టైం పాస్ చేయవద్దు, మాకు సలహాలు ఇవ్వనక్కర్లేదు. మేము రాత్రి పగలు ఎండలో తిరిగి టైంకి భోజనాలు కూడా లేకుండా పని చేస్తుంటే ప్రతి ఊరెళ్ళి, ప్రతి మండలం వెళ్ళి, ప్రతి వాళ్ళని మీరు మేము కలిసి వాళ్ళని బలోపేతం చేస్తుంటే మీరు సెటైర్లు వేయనక్కర్లేదు. మీరు పార్టీలో ఉండి పని చేయకపోతే మీలాంటి సీనియర్ నాయకులు మాకొద్దు. మా పార్టీలో ఒరిగేది ఏమీ లేదు. మీరు లేకపోతే సీనియర్లు అని చెప్పుకొని శ్రీకాకుళం జిల్లాలో పార్టీని ఎదగనివ్వకుండా చేస్తున్నారు. మీరు ఏసీ రూములో కూర్చొని టైంపాస్ చేస్తుంటే మేము పనులు మానేసి ప్రజల్లోకి వెళ్ళి మా పనులు చేయడానికి వేరే కూలి మనుషులు పెట్టి పొలం పని చేయించుకుంటుంటే మీరు తప్పుడు కమిటీలు వేసి ఏదో పేర్లు ఇచ్చి బూత్ కమిటీలు, మండల కమిటీలు, శక్తి కేంద్రాలు తప్పుడు పేర్లు ఇచ్చేసి కమిటీలు వేస్తున్నారు. లేని పేర్లు ఇచ్చి పబ్బం గడుపుతున్నారు. మీరు చేసిన పనులన్నీ బీజేపీ పార్టీ గమనిస్తుంది. ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు అని ఎంక్వైరీ చేస్తున్నారు. త్వరలో జల్లెడ పడతారు. ధాన్యంలో పుళ్ళు కవలు ఎగరేస్తే ఎలాగ ఎగిరిపోతాయో సేమ్ అలాగే పార్టీలో సీనియర్ నాయకులు కూడా పని చేయకపోయిన వాళ్ళందరూ కూడా ఎగిరిపోతారు. వాళ్ళు జల్లెడ పడతారు కూడా. అలాగే ఎంత సీనియర్ నాయకులు అయినా పని చేయకపోయినా ఎవరు కూడా పార్టీలో ఉంచుకోరు. ఆ భారాన్ని మోస్తూ ఇన్ని రోజులు ఏదో భరించింది బీజేపీ పార్టీ. పొలంలో కలుపు మొక్కలు ఉంటే ఎలాగైతే చేను పెరగనివ్వదు, అలాగే పనిచేయని సీనియర్ నాయకులు కూడా బీజేపీ పార్టీని ఎదగనివ్వకుండా చేస్తున్నారు. 12 బూత్ కమిటీలు వేసుకోలేకపోయారు కరెక్ట్గా. తర్వాత మండల కమిటీలు, శక్తి కేంద్రాలు వేసుకోలేకపోయారు. ఏదో పాత పేర్లు పాత లిస్టులు ఇచ్చేసి పబ్బం గడుపుకుంటున్నారు. జెండాలు కూడా పెట్టించలేకపోయారు. అయినా సీనియర్ అని చెప్పుకుంటున్నారు, సిగ్గు లేకుండా తిరుగుతున్నారు. ఇక మీ ఆటలు సాగవు. పార్టీ పేరు చెప్పుకొని డబ్బులు సంపాదించుకుంటున్నారు. మేము అలాంటి పనులు చేయలేము, ఎవరిని అడుక్కోలేము. ఈ విషయము ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది. బీజేపీ పార్టీ వాళ్ళకి నాలాంటి వారు బయటపడతారు, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని సరిగా పనిచేయండి, లేకపోతే మా వల్ల కాదని పార్టీ నుండి తప్పుకోండి. నేను లేకపోతే ఎవరిని పెళ్ళాడతారో అన్నట్టుంది మీ సీనియర్ నాయకులు చేసేది. మీరు లేకపోతే ఎవరినో పెళ్లి చేసుకుంటారు కానీ మానేస్తారు. అలాగే మీరు తప్పుకొని పార్టీ నుండి వెళ్ళిపోయిన వందల మంది వస్తారు. లేదంటే సరిగా పనిచేయండి పార్టీలో ఉండి. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని అందరూ కలిసిమెలిసి బాగా పార్టీని బలోపేతం చేయండి అని మేము కోరుకుంటున్నాం. అంతేగాని ఇలాగా సీనియర్ నాయకులు అని చెప్పుకొని పబ్బం గడపొద్దు.